సంగారెడ్డి పట్టణంలోని కృష్ణవేణి పాఠశాల విద్యార్థులు ఎస్ఎస్సిలో ప్రభంజనం. ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన పదో తరగతి పరీక్ష ఫలితాల్లో కృష్ణవేణి పాఠశాల విద్యార్థులు విజయభేరిని మోగించారు. మొదటి స్థానాన్ని కె జెస్సికా ఐదు వందల నలభై ఆరు మార్క్స్ తో, రెండో స్థానాన్ని సుమయ్య తహరిన్ ఐదు వందల ముప్పై ఐదు మార్కులతో, మూడో స్థానాన్ని కార్తీక్ ఐదు వందల ఇరవై ఆరు మార్కులతో, నాలుగో స్థానాన్ని సమ్రిన్ మెహరీన్ ఐదు వందల ఇరవై ఐదు మార్కులతో, ఐదో స్థానాన్ని నితిన్ రాథోడ్ ఐదు వందల ఇరవై నాలుగు మార్కులతో, ఐదు వందల పద్దెనిమిది వర్షిత, ఐదు వందల ఎనిమిది రిషిప్, ఐదు వందల ఏడు వీరేందర్. ప్రిన్సిపల్ సోమేష్ రాథోడ్ ఉపాధ్యాయులకు మరియు విద్యార్థిని తల్లిదండ్రులకు ఒక బహుమతిని అందించారు. ఇట్టి కార్యక్రమంలో కృష్ణవేణి పాఠశాల చైర్మన్ రాజు సంఘాన్ని సార్ పిలుపు మేరకు పాఠశాల ప్రిన్సిపల్ సోమేష్ రాథోడ్ విద్యార్థులను సన్మానించి అభినందించడం జరిగింది.
Evening, uh, all uh, my dear students and parents. Myself Somesh Rathod, uh, the principal of uh, uh, Krishnaveni Talent School, Sangareddy. Uh, happy to inform you that uh, we uh, score good marks in the tenth result. Uh, five forty-six the first rank, uh, Jessica, and uh, five thirty-five the second rank, uh, Sumaya, and uh, uh, f- nearly seven members out of twenty-eight, uh, uh, seven members got uh, above four uh, five hundred marks, and nearly twenty students uh, uh, four hundred marks above. So uh, thanks to my dear uh, students, uh, they uh, stand on their words, and uh, thanks to uh, uh, all the parents, those who are support me a lot, and thanks to my dear teachers, they struggle a lot for this success, and uh, especially thanks to uh, zonal manager and uh, my central team and uh, honorable chairman Sangani Raju sir. Uh, they forwarded each and every paper, practice paper, they monitoring every day what are the today's marks and what is the week marks and what is that uh, subject wise marks. So once again, thanks to uh, my dear um, uh, childrens and parents and teacher, especially thanks to uh, the class teacher and vice principal Vani Madam Garu. She struggled a lot uh, uh, for this uh, getting good marks. Um, be- behind of this uh, the student hard work, one of the reason is the teacher. Every day she take care about their uh, studies, and uh, she early morning she called to the student and she get that uh, information, they wake up or not, and they are what they are studying in the morning and what they are studying in the evening. Every day she will take care uh, about their studies. Once again thank you. And uh, ముఖ్యంగా ఒక విషయం- ఒక విషయం చెప్పాలండి, సంగారెడ్డి పట్టణ ప్రజలకు ఈరోజు మేము ఇంత స్ట్రగుల్లో కూడా, ఇంత ఇబ్బందుల్లో కూడా, ఇంత కష్టాల్లో కూడా మంచి మార్క్స్ తీసుకొచ్చి చూపించినారంటే దాంట్లో పిల్లల సపోర్ట్ అండ్ పిల్లలు మా మీద పెట్టుకున్న నమ్మకం అండ్ టీచర్లు పిల్లల మీద పెట్టుకున్న నమ్మకం అండ్ సెంట్రల్ ఆఫీస్ మా మీద పెట్టుకున్న నమ్మకం ఈరోజు మేము రుజువు చేసి చూపించాము. మంచి మార్క్స్తో సంగారెడ్డి పట్టణ ప్రజల్లో పట్టణంలో మంచి మార్క్స్తో ఒక మంచి పిలుపునివ్వడంతో పాటు ఇంకోటి, మేము ఖచ్చితంగా కష్టపడితే సాధించింది ఏమీ లేదు అని పిల్లలు రుజువు చేయించినారు. Thank you Jessica and Sumayya and Samreen and Karthik and Nitin and Virender. So వీరందరూ కృషితోని ఈరోజు మా పాఠశాల పేరుని ఈ సంగారెడ్డిలో చాటి చెప్పినందుకు వీళ్ళందరికీ, మరి వీళ్ళ తరపున మార్క్స్ తెచ్చినందుకు, సపోర్ట్ చేసినందుకు పేరెంట్స్కి అండ్ వీళ్ళ మార్క్స్లో ప్రధాన పాత్రను పోషించిన వాణి మేడంకు, మరి టీచర్లందరికీ, మరియు మా సెంట్రల్ టీంకి, చైర్మన్ సంగాని రాజు సార్ గారికి నిజంగా నిజంగా నేను శిరస వహించి వాళ్ళని అభినందనలు తెలుపుతున్నా, శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ధన్యవాదాలండి. Thank you very much.